Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చి బొరుగులు లేదా మరమరాలతో మంచి స్నాక్ ఐటెం చేయబోతున్నానండి. ఈ రెసిపీ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. కూరగాయలు ఏమీ వాడకుండా సింపుల్గా టేస్టీగా ఈ స్నాక్ ఐటెం ఎలా చేయాలో చూసేద్దామా. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను బొరుగులు అరకిలో తీసుకున్నానండి. మీరు ఎక్కువ తీసుకుంటే దానికి తగినట్టుగా క్వాంటిటీ వేసుకోండి. 3 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఆవాలు, 3 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, 4 స్పూన్స్ పుట్నాల పొడి, 1 కప్ ఆయిల్. ముందుగా బొరుగుల్ని నీళ్ళల్లో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. ఇలాగా ఏమీ డస్ట్ లేకుండా అంతా క్లీన్గా వాష్ చేసేసుకోవాలి. కొద్దిసేపు బొరుగులు నానితే బాగుంటాయండి. తొందరగా తీసేస్తే బొరుగులు మెత్తబడవు. ఇలాగా ప్రెస్ చేయకుండా నీళ్ళలోంచి తీసినట్టుగా తీసి ఒక పాత్రలో వేసుకోవాలి. ఇలాగా అన్నీ తీసేసుకోవాలి. ఇలాగా తీసి పక్కన పెట్టిన తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టుకొని బొరుగులు కలపడానికి వీలుగా ఉండేంత గిన్నె పెట్టాలండి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ రెసిపీకి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుందండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 3 స్పూన్స్ కారం, ఉప్పు వేసుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలి. కారం పొడి మాడనివ్వకండి, సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. 3 స్పూన్స్ కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడే 2 స్పూన్స్ పుట్నాల పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. తర్వాత ఇంకో 2 స్పూన్స్ పుట్నాల పౌడర్ వేసుకోవాలి. మసాలా అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిపిన తర్వాత బాగా కలిపిన తర్వాత ఇలాగా పైకి కిందికి అనాలండి. మసాలా అంతా బాగా పడుతుంది ఇలా చేయడం వల్ల. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా బొరుగులతో టేస్టీ స్నాక్ ఐటమ్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి.